నేషనల్ క్రష్ గా పేరు పొందింది స్టార్ హీరోయిన్ రష్మిక మందన్న. ప్రస్తుతం తెలుగు, తమిళ, హిందీ భాషల్లో వరుస హిట్స్ తో శరవేగంగా దూసుకుపోతోంది. నాగశౌర్యతో చేసిన చలో సినిమాతో టాలీవుడ్ లో అడుగుపెట్టింది ఈ కన్నడ బ్యూటీ. గీతా గోవిందం, భీష్మ, సరిలేరు నీకెవ్వరు వంటి విజయవంతమైన చిత్రాలతో తన ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత అల్లు అర్జున్ సరసన నటించిన పుష్ప చిత్రం ద్వారా దేశవ్యాప్తంగా తన క్రేజ్ ను పెంచుకుంది. ఆ క్రమంలోనే హిందీ సినిమాల్లో కూడా తన సత్తా చాటింది. రణబీర్ కపూర్ తో యానిమల్, వికీ కౌశల్ తో చావా వంటి సినిమాలు భారీ విజయాలు సాధించాయి. అయితే సల్మాన్ ఖాన్ తో చేసిన సికందర్ మాత్రం బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచింది. ఇక ఇటీవల విడుదలైన అమే, కుబేరా, థామా సినిమాలు బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్లు రాబట్టాయి. భాషతో సంబంధం లేకుండా నెలకు ఒక కొత్త ప్రాజెక్ట్ తో ప్రేక్షకుల ముందుకు వస్తున్న ఈ సుందరి లేటెస్ట్ గానే the girl friend అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. దీక్షిత్ శెట్టి హీరోగా నటించిన ఈ చిత్రానికి రాహుల్ రవీంద్రన్ దర్శకత్వం వహించారు. గీతా ఆర్ట్స్ పై ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ ఈ సినిమాను నిర్మించగా నవంబర్ 7న విడుదలయ్యింది. ఈ మూవీ మంచి విజయాన్ని అందుకోగా సినిమాలో రష్మిక నటనకు సర్వత్రా ప్రశంసలు వెలువెత్తుతున్నాయి. ఈ క్రమంలోనే చిత్ర యూనిట్ సక్సెస్ మీట్ ను హైదరాబాద్ లో నిర్వహించింది. ఈ కార్యక్రమానికి హీరో విజయ్ దేవరకొండ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అయితే టాలీవుడ్ లో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారిన జంట అంటే విజయ్ దేవరకొండ, రష్మిక అనే చెప్పాలి. గత కొన్నేళ్లుగా వీరిద్దరు రిలేషన్షిప్ లో ఉన్నారని వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. రీసెంట్ గానే అతి కొద్ది మంది సన్నిహితుల మధ్యలో ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నట్లు ప్రచారం నడిచింది. త్వరలోనే ఈ లవ్ బర్డ్స్ పెళ్లి పీటలు కూడా ఎక్కబోతున్నారని చర్చ నడుస్తుంది. అయితే తమ రిలేషన్షిప్ గురించి మాత్రం స్పందించకుండా చాలా గోప్యంగా ఉంచుతున్నారు. అయితే ఎట్టకేలకు వీళ్ళ లవ్ ను పబ్లిక్ గా బయట పెట్టారు ఈ జంట. మొత్తానికి ఇప్పుడు ఈ సక్సెస్ మీట్ వేదికగా వీరిద్దరి ప్రేమకు సంబంధించిన ఓ దృశ్యం అభిమానుల కంటపడింది. తన కాబోయే భార్య రష్మిక మందన కోసం విజయ్ దేవరకొండ అందరి ముందే ముద్దు పెట్టుకున్నారు. వెంటనే రష్మిక సిగ్గుతో బ్లష్ అవుతూ ముఖం దాచుకుంది. దీంతో డైరెక్ట్ గా కాకుండా ఇండైరెక్ట్ గా పెళ్లి చేసుకోబోతున్నట్టు తెలిపారని ఫ్యాన్స్ అంటున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.